Hi friends, మీరు చూస్తున్నారు V M sheep farm YouTube channel. నేను మీ వసీం గులాం ముస్తఫా. మనము ఈరోజు శనివారము ఉదయము సంత వీడియో తీస్తున్నాము. ఈరోజు డేట్ వచ్చేసి పదిహేను తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటలకైతే ఈ వీడియో తీయడం జరుగుతుంది జరిగింది. ఇక్కడ ఎంటర్ కాగానే నాటు కోళ్ళు ఉంటాయన్నమాట. నాటు కోళ్ళు, అసిలి కోళ్ళు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇవి ఎనిమిది వందలకైతే ఒకటి ఇస్తున్నా అంటున్నాడు. కటింగ్ పిల్లలు, కటింగ్ పర్పస్. తర్వాత వచ్చేసి ఈ పుంజు మూడు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఇక్కడ ఒక పుంజు ఉంది, నాలుగు వేలు చెప్తున్నాడు. ఈ పుంజు మూడు వేల ఐదు వందలు, ఈ పుంజు నాలుగు వేలు. ఇక్కడ అసిలి పెట్టెలు పదిహేను వందలకు ఒకటి ఉంది. ఇక్కడ కటింగ్ పర్పస్ ఈరోజు చాలా వచ్చాయి. ఇక మనం సంతలోకి ఎంటర్ అవుతే సారీ, చుక్కజాల పిల్లలు, మేక పిల్లలు. ఈరోజు సంత అయిపోయే టైంలో అయితే నేను వెళ్ళడం జరిగింది. కొంచెం అనివార్య కారణాల వల్ల నేను టైంకి చేరుకోలేదు. సంత అయిపోకొస్తున్నది. సో అక్కడ రద్దీ కొంచెం తక్కువ ఉందన్నమాట. పదకొండు దాటితే ఇంకా సంత అయిపోతుంది. అందరూ ఎవరిది వాళ్ళు రిటర్న్ తీసుకెళ్తుంటున్నారు, మిగతా మిగిలిన వాళ్ళు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మేకలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది వేలు జత చెప్తున్నారు. ఈ పో ఈ పొడేలు ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. మనం ఎంత ధర పెట్టొచ్చు అనేది కామెంట్లో తెలియజేయండి. ఇరవై నాలుగు వేలు జత చెప్తున్నారు మేకలు. ఇవి కూడా ఇరవై ఐదు వేలు చెప్తున్నారు జత. బేరం ఉంటుంది. ఇరవై ఐదు వేలు జతగా అయితే చెప్తున్నారు. మేక పిల్లలు, మేకలు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మేకలు ఉన్నాయి. దాదాపుగా డెబ్బై పిల్లలు అయితే ఉన్నాయి. ఇరవై ఒక్క వెయ్యిగా ఇవి లాట్ మొత్తము ఒకతను కొన్నాడంట. కౌంటింగ్ చేసుకుంటున్నారు. డెబ్బై పిల్లలు అయితే ఉన్నాయి, డెబ్బై మేకలు ఇరవై ఒక్క వెయ్యిగా జత కొన్నారు మేకలు.
ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాడు చుక్కజాల పిల్ల, పెద్ద సైజు. ఇది కూడా చుక్కజాల పిల్ల ముప్పై వేలు చెప్తున్నాడు, పొడేలు పిల్ల. ఇది ఇరవై ఐదు వేలుగా చెప్తున్నాడు, పెద్ద సైజు పొడేలు. మేకలు బేరం అయితే జరుగుతుంది. కొంతమంది లోడ్ చేసుకొని వాపస్ తీసుకెళ్తున్నారు. ఇక్కడ పొడేలు పిల్లలు, మేక పొ గొర్రె పొడేలు పిల్లలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇరవై ఐదు వేలుగా జత చెప్తున్నాడు. ఇరవై ఐదు వేలుగా జత చెప్తున్నాడు అనమాట. బేరం అయితే ఉంటుంది. ఇక్కడ ఎర్ర పొడేలు ఉన్నాయి. ఇతను ఇరవై మూడు వేలుగా జత చెప్తున్నాడు. ఇరవై మూడు వేలుగా జత బేరం అయితే ఉంటుంది. ఇరవై మూడు వేలు. ఇక మనం గొర్రెల సెక్షన్లోకి ఎంటర్ అవుతే ఇక్కడ మేకలు, మేక పిల్లలు ఉన్నాయి. ధర చెప్పడానికైతే అక్కడ ఎవరు లేరు. ఇక్కడ గొర్రె కొదమలు అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా ధర చెప్పడానికి ఎవరు లేరు. గొర్రె కొదమలు. ఇక్కడ ఈ గొర్రెల కట్ట ఒకటైతే బేరం అయిపోయిందంట. ఈ గొర్రెల కట్ట బేరం అయిపోయింది. దాదాపుగా ముప్పై ఎనిమిదో ఏమో ఉన్నాయంటున్నాడు. ముప్పై ఎనిమిది ఇరవై రెండు వేలకు జతగా ఇతను అమ్మేశాడు. పైసలు లెక్క పెట్టుకుంటున్నాడు. తువ్వాల వేసిన అతను. పోయినసారి మనం ఇతనిది ఒక చిన్న ఇంటర్వ్యూ అయితే తీసుకోవడం జరిగింది. ఇతనే ఇతను ఇరవై రెండు వేలుగా జత అమ్మేశాడంటున్నాడు. ముప్పై ఎనిమిది పిల్లలు చూడివి అయితే ఉన్నాయంట, పిల్లలు అయితే లేవంట దాని వెంబడి. ఇక్కడ గొర్రెల కట్ట, ఈ కట్ట వచ్చేసి ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నాడు. దీంట్లో చూడి ఉన్నాయి, కొన్ని పిల్లలు కూడా దాంట్లో ఎంబడి వస్తాయన్నమాట. ఇరవై ఎనిమిది వేలుగా జత చెప్తున్నాడు. ఇక్కడ ఒక కట్ట మేకలు కూడా ఉన్నట్టున్నాయి. దీంట్లో మేకలు గొర్రెలే ఉన్నాయి. ఒక పొడేలు ఉంది పెద్దది, విత్తనం పొడేలు. పొడేలు కాక ముప్పై వేలు జత చెప్తున్నారు. మేకలు ఇది కూడా బేరం అయిపోయింది అంటున్నారు. ఎంతకంటే చెప్పట్లేదు వాళ్ళు.
ఈ గొర్రెల కట్ట, మేకల కట్ట ఇక్కడ బేరం అవుతుంది. బేరం చేసుకుంటున్నారు, సెలక్షన్ చేసుకుంటున్నారు. సెలక్షన్ అయినాక వాళ్ళు ధర చెప్తారనమాట. గొర్రెలు ఇరవై రెండు వేలు జతగా చెప్తున్నాడు, ఫైనల్ ధర అంటున్నాడు ఇరవై రెండు వేలు. కొన్ని చిన్న పిల్లలు కూడా ఉన్నాయంట. ఇరవై ఆరు వేలుగా జత చెప్తున్నారు. దీంట్లో పిల్లలు కూడా బాగానే ఉన్నాయి. యాభై గొర్రెలు అయితే ఉన్నాయంట. ఇగో పిల్లలు కూడా చూపెడుతున్నాడు అతను. పిల్లలు కూడా ఉన్నాయంట. సెలక్షన్ చేసుకోవాలి, బేరం అయితే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు హైప్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. హైప్ ఖచ్చితంగా చేయండి. Thank you, thank you very much.